కాకినాడ జిల్లా తునిలో నియోజకవర్గ జనసేన నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు పాల్గొన్నారు. రాష్ట్రం బాగుండాలంటే జగన్ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ పేరు మీద ఉన్న విదేశీ విద్యను తీసేసి జగన్ పేరు పెట్టి దళితుల్ని తీవ్రంగా అవమానించారని గుర్తు చేశారు. దళితుల్ని తీవ్రంగా అవమానించిన సీఎం జగన్ కి గుణపాఠం చెప్పాలన్నారు. మరొకసారి ప్రజలు జగన్ ఎన్నుకుంటే ప్రజల నుదిటిపై మాకు నువ్వే కావాలి జగన్ అనే పచ్చముద్ర వేస్తారని ఎద్దేవా చేశారు. కూటమిని గెలిపించేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేయాలన్నారు.
బీజేపీ అలయన్స్ తుంగలో తొక్కబోతుంది. మాకు కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ వచ్చిందండి, మిథేలా తాగొద్దు, మామూలుగానే చచ్చిపోయారని చెప్పండి అని చెప్పి ఈ చచ్చిపోయిన కుటుంబం తాలూకు ఆడవాళ్ళని వాళ్ళ మనుషుల్ని ప్రలోభ పెట్టారు. అయినా వాళ్ళు మాకు చెప్పారనుకోండి, వేరే సంగతి. ఇలా నా కళ్ళ ముందు నా కళ్ళ ముందు ఎవరు చెప్తే తెలియదు కాదు, నా కళ్ళ ముందు జరిగిన ఒక సంఘటనని శాసనసభ సాక్షిగా పచ్చి అబద్ధాలు ఆడుతుంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే ఇంత మోసమా, ఇంత దారుణమా? ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇది చిన్న ఎగ్జాంపుల్. మొన్న ఇతను మా మా పెద్ద జోక్ వేశారు, ఇది చాలా పెద్ద జోక్. మా ప్రభుత్వంలో అవినీతి జరగలేదు, కావాలంటే కనుక్కోండి అన్నారు. ఇంతకన్నా పెద్దగా మేము కావాలి. వెంటనే మా మా లీడర్షిప్ ఏం చేశారంటే, మాకు ఈ నెంబర్ ఇవ్వండి, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే అవినీతి కేసు మేము బుక్ చేసుకుంటాం, దాని దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఒక